Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి Celtic cross spread చేస్తున్నాను. సో ఇదేంటి అంటే మీ లవ్ లైఫ్లో అసలు ఏం జరుగుతుంది అని ఒక డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్తో మనం రీడింగ్ చేస్తామన్నమాట. సో ఇది ఒక different kind of spread. So ఒక్కొక్క కార్డ్లో ఒక్కొక్క కైండ్ ఆఫ్ క్వశ్చన్ తీస్తూ మనం రీడింగ్ చేద్దాం అనమాట, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్. మీకు ఎక్కడ వరకు రెజనేట్ అవుతుందో అక్కడ వరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి, ఓకేనా? అట్లీస్ట్ ఒక 30 to 40% మీకు రెజనేట్ అవుతుంది, ఇది నా స్టోరీనే అనిపిస్తే వీడియో కంటిన్యూ చేయండి, లేదు అంటే స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ మాత్రం తీసుకోవద్దు, ఓకేనా? సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ చేయండి. And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి, ఓకేనా? అండ్ ఆల్సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే కనుక thank you so much for watching my channel అండి. అండ్ అలాగే welcome to the channel. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ వస్తాయి, మీకు హెల్ప్ఫుల్ అయ్యే వీడియోస్, ఓకేనా? సో ఇంకా మనం ఈరోజు మన వీడియోలోకి వెళ్ళిపోదాము without any further delay. So మీరు ఎవరి గురించి అయితే ఈ వీడియో చూడాలి అనుకుంటున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని వాళ్ళ ఫేస్ని విజువలైజ్ చేస్తూ ఈ రీడింగ్ కంటిన్యూ చేయండి, సో that energies బాగా కనెక్ట్ అవుతాయి, ఓకేనా? So let's get into the video. So universe please tell me Celtic cross స్ప్రెడ్లో రీడింగ్ చెప్పండి universe. I will spread the cards now. So ఈ స్ప్రెడ్ చేశాక మనం రీడింగ్ స్టార్ట్ చేద్దాము. Universe please tell me Celtic cross స్ప్రెడ్లో message చెప్పండి యూనివర్స్. సో ఫస్ట్ కార్డ్ వచ్చేసి మీ కరెంట్ సిచ్యువేషన్. సో ఇందులో మనం మీ కరెంట్ ఏ సిచ్యువేషన్లో ఉన్నారు, ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి అనేది ఈ కార్డ్లో మనం చూద్దాం, ఓకేనా? అండ్ సెకండ్ వన్ వచ్చేసి మీకు ఛాలెంజ్ ఏంటి, అసలు మీ రిలేషన్షిప్లో మీరు మెయిన్గా ఫేస్ చేసే ఛాలెంజెస్ ఏంటి అనేది ఇందులో చూద్దాం. అండ్ థర్డ్ వన్ వచ్చేసి డిస్టెంట్ పాస్ట్ అనమాట. సో మీకు ఏదైనా పాస్ట్ ఉంటే అదేంటి అంటే రూట్ కాజ్ అంటాం కదా, రూట్స్ నుంచి వచ్చే ఇష్యూస్ కానీ ఆ పాస్ట్ కానీ ఏంటి అనేది ఈ కార్డులో చూద్దాం. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి రీసెంట్ పాస్ట్. సో రీసెంట్గా మీకు ఏమైంది అనేది ఇందులో చూద్దాము. అండ్ ఫిఫ్త్ వచ్చేసి బెస్ట్ అవుట్కమ్ ఏంటి, మీకు ఈ సిచ్యువేషన్లో వచ్చే ఒక బెస్ట్ అవుట్కమ్ ఏమి ఉండబోతుంది అనేది చూద్దాం, ఓకేనా? అండ్ సిక్స్త్ వన్ వచ్చేసి ఇమీడియట్ ఫ్యూచర్. సో మీరు ఇమీడియట్గా ఫ్యూచర్లో మీకు వచ్చే అవుట్కమ్ ఏంటి, ఇక్కడ ఇమీడియట్ ఫ్యూచర్ ఏంటి అనేది ఇందులో చూద్దాం. ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అనేది. అండ్ సెవెంత్ వచ్చేసి ఫ్యాక్టర్స్ ఎఫెక్టింగ్ your situation అనమాట. సో ఏ ఫ్యాక్టర్స్ అయితే మీ సిచ్యువేషన్ ఎక్కువగా ఎఫెక్ట్ చేస్తున్నాయి మీ రిలేషన్షిప్లో అనేది ఇందులో చూద్దాము. అండ్ ఎయిత్ కార్డ్ వచ్చేసి ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్సెస్ ఏమైనా ఉన్నాయా మీ సిచ్యువేషన్లో, ఒకవేళ ఉంటే ఆ ఎక్స్టర్నల్ సిచ్యువేషన్స్ ఏంటి, ఆ ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్సెస్ ఏంటి అనేది ఇందులో చూద్దాం. అండ్ నైన్త్ వన్ వచ్చేసి హోప్స్ అండ్ ఫియర్స్. సో మీకేమైనా హోప్స్ కానీ ఫియర్స్ కానీ ఉన్నాయా ఇన్ జనరల్ రిలేషన్షిప్లో అనేది ఇందులో చూద్దాము. And the final last but not the least వచ్చేసి ఫైనల్ అవుట్కమ్. సో అసలు మీరు ఈ సిచ్యువేషన్లో ఫైనల్గా ఓవరాల్గా చూసే అవుట్కమ్ ఏంటి అనేది చూద్దాం. ఓకేనా? సో ఇది వచ్చేసి Celtic cross spread. మనం ఇందులో నుంచి ఇప్పుడు మనం రీడింగ్ చేద్దాము. సో ఫస్ట్ వచ్చేసి కరెంట్ సిచ్యువేషన్ ఏంటి అని చూద్దాం. సో ఫస్ట్ వచ్చేసి current situation is heart broke. Oh my god! So చాలా చాలా హార్ట్ బ్రోక్లో ఉన్నారు మీరు. చాలా పెయిన్ ఫీల్ అవుతున్నారు. ఎవరో మిమ్మల్ని చాలా చాలా బ్రేక్ చేశారు, మీ హార్ట్ని చాలా ఏడిపిస్తున్నారు మిమ్మల్ని, మీ ఎమోషన్స్తో ఆడుకున్నారు, చాలా పెయిన్గా ఫీల్ అవుతున్నారు, మీరు చాలా బాధపడుతున్నారు, డిప్రెస్డ్గా ఫీల్ అవుతున్నారు. ఇంకా లైఫ్ అయిపోయింది, నా లవ్ నా చేతిలో నుంచి జారిపోయింది అన్నంత ఇదిగా మీరు ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు అనమాట. సో కరెంట్ సిచ్యువేషన్ వచ్చేసి due to your situation, due to your circumstances, due to your person's behaviour మీరు చాలా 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 పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. హార్ట్ బ్రోక్ అయిపోయింది అనమాట. ఓకేనా? అండ్ ఇంకొక మెసేజ్ ఏంటి అంటే మేబీ మీకు ఈ హార్ట్ బ్రోక్ సిచ్యువేషన్ రెయినీ సీజన్లో, అంటే రెయిన్ పడుతుంది కదా, అప్పుడు మీకు ఈ హార్ట్ బ్రోక్ సిచ్యువేషన్ జరిగి ఉండొచ్చు. That you didn't expect అనమాట. అంటే మీరు అది ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ సిచ్యువేషన్ జరుగుతుందని. అండ్ ఆ సిచ్యువేషన్ జరిగినప్పుడు రెయిన్ కూడా వచ్చుండొచ్చు. So that's one of the message. So ఎవరికైతే రెజినేట్ అవుతుందో అది తీసుకోండి. సో ఆ రెయిన్లో మీ హార్ట్ బ్రోక్ అవ్వడంలో మీరు ఎంత ఏడ్చినా కూడా అది కనిపించకుండా పోతుందన్నమాట. సో మీ ఏడుపు, మీ కన్నీళ్ళు కూడా ఆ వర్షం రెయిన్ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్లో కలిసిపోయింది. అంటే అంత పెయిన్ మీరు ఫీల్ అయ్యారనమాట. ఈ కరెంట్ సిచ్యువేషన్లో ఏదైతే పెయిన్లో మీరు ఉన్నారో ఈ కరెంట్ సిచ్యువేషన్లో అంత పెయిన్ఫుల్ ఎనర్జీస్, అంటే మీ కన్నీళ్ళు కూడా వర్షం నీళ్ళతో కరిగిపోయే అంత పెయిన్లో మీరు ఉన్నారు. అంటే మీరు అర్థం చేసుకోండి మీరు ఎంత పెయిన్ ఫీల్ అవుతున్నారు అని. సో కరెంట్ సిచ్యువేషన్లో you are very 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 heart broken. So చూద్దాం మరి ఇంకా మీకు ఏం జరుగుతుంది ఈ స్ప్రెడ్లో అనేది తెలుస్తుంది. So this is the first card that you are very very heart broken. And the second వచ్చేసి ఇమీడియట్ ఛాలెంజ్ ఏంటి మీకు అసలు ఈ రిలేషన్షిప్లో? మీరు ఆల్రెడీ హార్ట్ బ్రోక్లో ఉన్నారు. సో ఇమీడియట్ ఛాలెంజ్ ఏంటి, అసలు మీకు అడ్డుగా ఉన్నది ఏంటి, ఏం ఛాలెంజ్ మీరు ఫేస్ చేయబోతున్నారు? Oh my God, 10 of Wands. చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీస్లో ఉన్నారండి ఎవరైతే ఈ వీడియో వాచ్ చేస్తున్నారో. It is so painful. చాలా హార్డ్ ఎనర్జీస్ వస్తున్నాయి నాకు. సో ఏదో చాలా హార్డ్ థింగ్ మీకు అయ్యింది. సో మీ ఛాలెంజ్ ఏంటి అంటే మీకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. You are like giving up, give up ఇచ్చేస్తున్నారు ఈజీగా. ఇంకా నేనేం చేయలేను because already I'm heart broken. Already నా హార్ట్ బ్రోక్ అయిపోయింది నా పర్సన్ వల్ల, రిలేషన్షిప్లో డిస్టర్బెన్సెస్ వల్ల ఆల్రెడీ మీ హార్ట్ బ్రోక్ అయిపోయింది. సో ఇంకా మీరు ఏం చేయలేరు అంటే చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. ఇంకా నా వల్ల కాదు, ఈ సిచ్యువేషన్ ఇంకా ఇంప్రూవ్ అవ్వదు అని బాధపడుతున్నారు. ఇంప్రూవ్ అవ్వాలి అని ఏడుస్తున్నారు లిటరలీ. సి, ఈ పర్సన్ ఇవన్నీ పట్టేసుకొని ఉన్నారు అంటే ఈ పర్సన్కి కావాలి, ఈ లవ్ కావాలి, ఈ స్టెబిలిటీ కావాలి, బట్ ఏం చేయలేరు. ఇంత పెయిన్, ఇంత బరువు మోస్తూ ముందుకు అడుగు వేయలేకపోతున్నారు ఈ పర్సన్. సో మీ ఛాలెంజ్ కూడా అదే. మీకు ఈ కరెంట్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో అది ఇంకా ఇంకా పెయిన్ ఇస్తుంది, ఇంకా ఇంకా ఓవర్ బర్డెన్ ఇస్తుంది మీకు. అదే మీకు ఛాలెంజ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చాలా పెయిన్ఫుల్ ఎనర్జీస్లో చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు, అదే మీ ఛాలెంజ్. సో ఇమీడియట్ ఛాలెంజ్ ఏంటంటే చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు, అది మీ ఇమీడియట్ ఛాలెంజ్. ఓకేనా? సో ఇది వచ్చేసి సెకండ్ కార్డ్. అండ్ థర్డ్ వచ్చేసి డిస్టాంట్ పాస్ట్ అనమాట. అంటే రూట్స్ దగ్గర నుంచి అసలు మీ రిలేషన్షిప్లో డిస్టెన్స్ పాస్ట్లో ఏమయ్యింది అనేది చూద్దాం. ఓకే, 4 ఆఫ్ కప్స్. చాలా ఓవర్ థింక్ చేశారు ఈ రిలేషన్షిప్ స్టార్ట్ అయినప్పుడు. అండ్ ఏవైతే ఇష్యూస్ స్టార్ట్ అయ్యాయో దాని గురించి చాలా చాలా ఓవర్ థింక్ చేశారు, రీఅనలైజ్ చేసుకున్నారు సిచ్యువేషన్ని. అండ్ ఏం డెసిషన్ తీసుకోవాలి అని దీర్ఘంగా ఆలోచించారు. అండ్ మీకు ఇంకా ఏ అదర్ ఆపర్చునిటీస్ వచ్చినా, అదర్ చాయిసెస్ వచ్చినా, ఇంకెవరైనా మిమ్మల్ని ప్రపోజ్ చేస్తున్నా అవన్నీ మీరు ఇగ్నోర్ చేసేసారనమాట. అంటే ఈ పర్టికులర్ పర్సన్ కోసం, ఈ పర్టికులర్ సిచ్యువేషన్ కోసం బాగా ప్రిఫరెన్స్ ఇచ్చి ఈ సిచ్యువేషన్కే బాగా ఓవర్ థింక్ చేసి రీఅనలైజ్ చేశారనమాట సిచ్యువేషన్ని. అంటే చాలా ఓవర్ థింక్ చేశారు బేసిక్గా. అండ్ ఆల్సో చాలా ఐసోలేట్ అయిపోయారనమాట. ఇంకా ఎక్స్టర్నల్ వరల్డ్‌ని పట్టించుకోకుండా మీలో మీరే ఉండిపోయారు ఈ సిచ్యువేషన్, ఈ రిలేషన్షిప్ కోసం. సో చాలా ఓవర్ థింకింగ్ కనిపిస్తుంది మీరు డిస్టాంట్ పాస్ట్లో. ఎప్పుడైతే ఈ రిలేషన్షిప్ స్టార్ట్ అయిందో అప్పుడు చాలా ఓవర్ థింకింగ్గా ఉంది. అండ్ ఫోర్త్ వచ్చేసి రీసెంట్ పాస్ట్ ఏంటి అనేది చూద్దాం. ఓకేనా? సో ఇది వచ్చేసి రీసెంట్ పాస్ట్. సో మీ రీసెంట్ పాస్ట్ వచ్చేసి బ్లాకింగ్ ఎనర్జీస్. సో మీ ఇద్దరు పర్సన్స్ ఇద్దరిని బ్లాక్ చేసుకొని ఉండుండొచ్చు. సో రీసెంట్ పాస్ట్లో బ్లాకింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. వాల్ పెట్టేశారు ఇద్దరు సిచ్యువేషన్ని. అందుకే మీ కరెంట్ సిచ్యువేషన్లో చాలా పెయిన్ ఉంది. Because recent సిచ్యువేషన్లో ఒకరినొకరు బ్లాక్ చేసుకున్నారు, ఒకరినొకరు ఇన్సల్ట్ చేసుకున్నారు, ఒకరినొకరు చాలా రూడ్గా రియాక్ట్ అయ్యారనమాట. సో ఇక్కడ ఏదో ఒకటి చేయొచ్చు. మీరు రీసెంట్ పాస్ట్లో మీకు హోప్ ఉంది, మీకు యాక్చువల్లీ ఆప్షన్ ఉంది, ఆ సిచ్యువేషన్ని సరిదిద్దుకునే ఆప్షన్ ఉన్నా కూడా మీరు చేయలేదు, సరిదిద్దుకోలేదు. మీరు కానీ మీ పర్సన్ కానీ ఇద్దరూ ఒక స్టెప్ ముందుకు వేయలేదు, పాజిటివ్గా ఒక స్టెప్ ముందుకు వేయలేదు, వాల్ పెట్టేశారు. సో మీకు రీసెంట్ పాస్ట్లో చాలా పెయిన్ వచ్చింది, చాలా నెగిటివ్ ఎనర్జీస్ అనేవి రీసెంట్ పాస్ట్లో జరిగాయి. అందుకే బ్లాకింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. సో మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు. సో అందుకనే కరెంట్ సిచ్యువేషన్లో మీరు చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. బట్ స్టిల్ మీకు హోప్ ఉంది, రీసెంట్ పాస్ట్లో స్టిల్ హోప్ ఉంది, ఎక్కడో సిచ్యువేషన్ అవుతుంది అని చెప్పి. బట్ మీరు ఆ హోప్ని యాక్షన్లోకి తీసుకురాలేదు. మీకు తెలుసు జస్ట్ ఈ వాల్ దాటేసి వెళ్తే బెస్ట్ అవుట్కమ్ వస్తుందని మీకు తెలుసు, but you are not ready and me person కూడా రెడీగా లేరు. అందుకనే ఇద్దరు బ్లాక్ చేసుకున్నారు, ఇద్దరు వాల్ పెట్టేశారు. ఈ హార్ట్ బ్రేకింగ్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని ఇంకా మీరు ఎంకరేజ్ చేశారనమాట. అంటే you both are not willing to solve the situation, solve the conflicts అనమాట. అంటే మీ ఇద్దరు కూడా సిచ్యువేషన్ ఇంప్రూవ్ చేయడానికి ఏమీ కోఆపరేటివ్గా లేరు. మీ ఇద్దరు వాల్ పెట్టేశారు, బ్లాకింగ్ ఎనర్జీస్లో ఉన్నారు కంప్లీట్గా recent past. Okay, and fifth వచ్చేసి బెస్ట్ అవుట్కమ్ ఏంటి, అసలు ఈ మొత్తం రిలేషన్షిప్లో మీకు జరగబోయే ఒక మంచి అవుట్కమ్, ఒక మంచి మెమోరీ క్రియేట్ చేసే ఒక అవుట్కమ్ ఏంటి అనేది చూద్దాం. ఓకేనా? Wow <laughs> wow, very beautiful. Nine of Pentacles. See, this is what it is, this is what it is. చాలా చాలా స్టెబిలిటీ వస్తుంది, చాలా ఇండివిజువల్గా ఉండబోతున్నారు మీరు. మీ లవ్ లైఫ్లో చాలా చాలా అండర్స్టాండింగ్, చాలా స్టెబిలిటీ వస్తుంది. అండ్ మీరిద్దరు కూడా ఇండివిజువల్గా చాలా బెటర్ పొజిషన్లోకి వెళ్ళబోతున్నారు. సో లవ్లో ఏంటి అంటే మీ రిలేషన్షిప్లో ఒక స్టెబిలిటీ ఎంత రావాలో అంత వస్తుంది మీ ఇద్దరికి మధ్యలో. So best best outcome is this అనమాట. సో మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయరు అంత మంచి బెస్ట్ అవుట్కమ్ వస్తుంది. Because stability వస్తుంది, మీరు కావాల్సినంత లావిష్గా మీరు అవుట్కమ్ని చూస్తారు. మీ ఇద్దరు అండర్స్టాండింగ్గా ఉంటారు. అండ్ మీరు ఫ్యూచర్లో ఇల్లు కట్టుకొని హ్యాపీగా, ఇల్లు మాత్రమే కాదు చాలా అబండెన్స్ వస్తుంది, మీకు గ్రోత్ వస్తుంది, కెరియర్ వైజ్, రిలేషన్షిప్ వైజ్ అన్ని విధాలుగా మంచి అవుట్కమ్ వస్తుంది. Best outcome and outcome. This is the best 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 outcome. I'm saying this because ఇప్పటి వరకు ఇంత హార్డ్ ఎనర్జీస్ ఉన్నాయి, ఇంత kind of heart broking situations ఉన్నాయి. బట్ అవుట్కమ్ వచ్చేసి so positive. Nine of Pentacles is nothing but abundance, luxurious life, all will come to you. అంటే మీరు ఏది కోరుకుంటే అది వస్తుంది. చాలా లగ్జరియస్గా, చాలా లావిష్గా మీరు సిచ్యువేషన్లో చేంజెస్ చూడబోతున్నారు. బెస్ట్ అవుట్కమ్ ఈ రిలేషన్షిప్లోనే చాలా బెస్ట్ అవుట్కమ్ మీరు చూడబోతున్నారు. ఓకే, సో అది వచ్చేసి ఫిఫ్త్ కార్డ్. అండ్ సిక్స్త్ వచ్చేసి ఇమీడియట్ ఫ్యూచర్ ఏంటి. సో ఇప్పటి వరకు పాస్ట్ చూసాము, కరెంట్ చూసాము. సో ఇమీడియట్గా జరిగే ఫ్యూచర్ ఏంటి అనేది చూద్దాం. ఓకేనా? So this is the sixth card which is immediate future. Okay, immediate ఫ్యూచర్లో చాలా ప్యాషనేట్ డెసిషన్ ఒకటి తీసుకుంటారు, ప్యాషనేట్ యాక్షన్ తీసుకుంటారు. అండ్ ఆల్సో ఇది లాంగ్ టర్మ్గా సక్సెస్ రావడానికి ఏం చేయాలో అలాంటి యాక్షన్ మీరు తీసుకుంటారనమాట. Because king is all about he knows how to do, he knows what to do, he knows when to do. So తినకి తెలుసు, ఈ కింగ్ తెలుసు ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎవరితో చేయాలి, ఎలా చేయించుకోవాలి అన్నీ ఈ పర్సన్కి తెలుసు. చాలా ప్యాషనేట్ ఉంటారు ఈ పర్సన్. సో మీకు వచ్చే ఇమీడియట్ ఫ్యూచర్ కూడా ఏంటంటే ఈ హార్ట్ బ్రోకింగ్ సిచ్యువేషన్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ పోయి ఒక స్టెబిలిటీలోకి వస్తారు. ఒక లాంగ్ టర్మ్ కోసం ఏం స్టెప్స్ తీసుకోవాలో ఆ స్టెప్స్ తీసుకుంటారు, ఇంప్రూవ్మెంట్ చూస్తారు, సక్సెస్ చూస్తారు ఇమీడియట్ ఫ్యూచర్లో. So hopefully as soon as possible మీరు ఒక ఫ్యూచర్లో బెస్ట్ అవుట్కమ్ కోసం ఒక స్టెబిలిటీ చూడబోతున్నారు. It's a beautiful positive outcome కనిపిస్తుంది ఇక్కడ. సో ఇమీడియట్ ఫ్యూచర్ కూడా మీకు లాంగ్ టర్మ్ సక్సెస్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఓకేనా? సో ఇది వచ్చేసి సిక్స్త్ కార్డ్. అండ్ సెవెంత్ వచ్చేసి ఫ్యాక్టర్స్ అఫెక్టింగ్ the situation. ఓకేనా? అసలు మీ సిచ్యువేషన్లో ఏంటి ప్రాబ్లం, ఎందుకు మీ రిలేషన్షిప్ని ఇలా ఇబ్బంది పెడుతుంది, అసలు ఇబ్బంది పెట్టే రీజన్ ఏంటి, అసలు ఇబ్బంది పెట్టే అంశం ఏంటి, అసలు ఈ సిచ్యువేషన్లో ఏం ఎఫెక్ట్ చేస్తుంది మీ సిచ్యువేషన్ని అనేది చూద్దాం. This is the seventh card. So five of Pentacles. Yeah, disturbances. ఏం ఇబ్బంది పెడుతుంది, ఏం ఎఫెక్ట్ చేస్తుంది అంటే డిస్టర్బెన్సెసే. మీ ఇద్దరి మధ్య వచ్చే డిస్టర్బెన్సెస్, మిస్అండర్స్టాండింగ్స్, కాన్ఫ్లిక్ట్స్ అన్నీ. అందుకే మీ రిలేషన్షిప్ చెడిపోయింది, అందుకే మీ రిలేషన్షిప్ పాడైపోయింది, అందుకే దూరం అయిపోయారు ఒకళ్ళకొకళ్ళు, అందుకే మీకు హార్ట్ బ్రోక్ ఉంది కరెంట్ సిచ్యువేషన్లో, రైట్? సో ఫ్యాక్టర్స్ ఏం ఎఫెక్ట్ చేస్తున్నాయంటే మీరిద్దరు ఒకరినొకరు అర్థం చేసుకోవట్లేదు. సో అండర్స్టాండింగ్ లేక, కరెక్ట్గా అనలైజేషన్ లేక రిలేషన్షిప్లో డిస్టర్బెన్స్ చేసేసుకుంటున్నారు మీలో మీరే. సో ఫ్యాక్టర్స్ ఏం ఎఫెక్ట్ చేస్తున్నాయంటే మీ అండర్స్టాండింగ్ నేచర్ వల్లనే ఈ రిలేషన్షిప్ ఒక దారిలోకి వెళ్ళట్లేదు. ఈ అమ్మాయి ఒక సైడ్ అయిపోతుంది, ఈ అబ్బాయి ఇంకో సైడ్ ఇలాగా వెళ్తున్నారు. That's means you both don't have that capability of understanding each other అనమాట. సో ఇద్దరినిద్దరు అండర్స్టాండ్ చేసుకునే సిచ్యువేషన్లో మీరు లేరు. అందుకే ఎవరి దారి నాది అన్నట్టు వెళ్ళిపోతున్నారు. And you lose everything. మీరు అన్నీ వదిలేసుకొని, అన్నీ నాశనం చేసేసుకొని లిటరలీ వెళ్ళిపోతున్నారు. సో అండర్స్టాండింగ్ లేదు, రిలేషన్షిప్లో ఒక అండర్స్టాండింగ్ లేకపోవడం వల్లే ఇది ఎఫెక్ట్ చేస్తుంది మీ సిచ్యువేషన్ని. సో బీ కేర్ఫుల్, అండర్స్టాండింగ్తో ఉండడానికి ట్రై చేయండి, అదే మెయిన్ రీజన్ మీకు, ఓకేనా? అండ్ ఎయిత్ వన్ వచ్చేసి ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్సెస్ ఏంటి? అసలు మీకు ఆల్రెడీ రిలేషన్షిప్లో డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, అదే మెయిన్ ఫ్యాక్టర్. బట్ ఇంకా ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్సెస్ ఏమైనా ఉన్నాయా, ఉంటే ఏంటి అనేది చూద్దాం. ఓకే, the magician. మీరిద్దరు కూడా చాలా మ్యానిపులేటివ్ పర్సన్స్. అంటే నా మాట నెగ్గాలంటే నా మాట నెగ్గాలి, నేను చెప్పిందే చేయాలంటే నేను చెప్పిందే చేయాలి. సో మీరు తనకి కాంప్రమైజ్ అవ్వరు, తను మీకు కాంప్రమైజ్ అయ్యారు. So you both are like in a two different paths. మీరు ఇటు సైడ్ వెళ్తే మీ పర్సన్ ఇటు సైడ్ వెళ్తారు, రైట్? సో చాలా డిప్లొమాటిక్, అదే మీ సిచ్యువేషన్ని ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్స్ అనమాట. అంటే మీకు స్టెబిలిటీ కావాలి, గ్రోత్ కావాలి, ఏం చేయాలో కూడా మీకు తెలుసు, బట్ మీరు చెయ్యరు. అంటే మీ ఈగోకి పోయి రిలేషన్షిప్ని నాశనం చేసుకుంటున్నారు literally. That is what it is. Me ego, me attitude, me diplomatic nature ఏదైతే ఉందో, మ్యానిపులేటివ్ నేచర్ ఏదైతే ఉందో అదే ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్స్. మీ మ్యానిపులేషనే మిమ్మల్ని తినేస్తుంది అంటారు కదా, అలా మీ మ్యానిపులేటివ్ ఎనర్జీనే, మీ మ్యానిపులేటివ్ థింకింగే మీ రిలేషన్షిప్లో ఒక పెద్ద అబ్స్టకిల్ అనమాట. యాక్చువల్లీ ఇక్కడ అంతా ఏ థర్డ్ పార్టీ ఎనర్జీ నాకు కనిపించలే. అంటే మీ రిలేషన్షిప్లో ఎవరో ఒక థర్డ్ పార్టీ ఉండి ఆ థర్డ్ పార్టీ స్పాయిల్ చేస్తున్న ఎనర్జీస్ నాకు ఎక్కడా రాలేదు. సో ఎవరైతే వీడియో చూస్తున్నారో ప్రాబ్లం మీ ఇద్దరి పర్సన్స్లో ఉంది. సో అది తెలుసుకోండి మీరు. సో మీరు కొంచెం డిప్లొమాటిక్గా ఉంటున్నారు, మ్యానిపులేటివ్గా ఉంటున్నారు అంటే మీ పర్సన్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నారంటే ట్రై టు చేంజ్ it. ఎవరు కంట్రోల్ చేస్తే వినరు. So that is what it is. So me external influence, me manipulative ఎనర్జీసే మీ పర్సన్కి నచ్చట్లేదు, మీ పర్సన్ మ్యానిపులేటివ్ ఎనర్జీస్ మీకు నచ్చట్లేదు, అదే ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్స్. మీ మ్యానిపులేషనే మిమ్మల్ని దెబ్బతీస్తుంది. Okay, so that is what it is, eighth one. And ninth వచ్చేసి హోప్స్ అండ్ ఫియర్స్. అసలు మీకు ఈ సిచ్యువేషన్లో, ఈ రిలేషన్షిప్లో హోప్స్ ఏంటి అండ్ అలాగే ఫియర్స్ ఏంటి? ప్లానింగ్.
ఏం ప్లాన్ చేయాలి, ఎలా చేయాలి అని తెలీదు ఇద్దరికి. ఎలా ఈ రిలేషన్షిప్ని ఒక ముందుకు తీసుకెళ్ళాలి అనేది ఇద్దరికీ ఒక ప్లానింగ్ లేదు. అండ్ అలాగే ఇద్దరు ఒక వెయిటింగ్ పొజిషన్లో ఉన్నారు. వెయిటింగ్, మీరు వెయిట్ చేస్తూనే ఉన్నారు ఇద్దరు, కానీ యాక్షన్ ఏం తీసుకోవట్లేదు, జస్ట్ ప్లాన్ చేస్తున్నారు అంతే. ఆ ప్లానింగ్ కూడా ఎలా ప్లాన్ చేయాలో కూడా అర్థం కావట్లేదు. అంటే ఈ పర్సన్ మీకు ఇంపార్టెంట్ అని మీకు తెలుసు, ఈ పర్సన్ కోసం మీరు యాక్షన్ తీసుకోవాలని మీకు తెలుసు, ప్లానే చేస్తున్నారు. ఓకేనా? మీ హోప్ ఏంటి అంటే ప్లాన్ చేస్తే మంచి అవుట్కమ్ వస్తుందని మీకు తెలుసు, బట్ ప్లాన్ చేయట్లే. మీ ఫియర్ ఏంటి అంటే ఒకవేళ యాక్షన్ తీసుకుంటే మళ్ళీ ఏమైనా ఇలాంటి హార్ట్ బ్రోక్ సిచ్యువేషన్ వస్తుందేమో అని భయం. సో మీకు అర్థమవుతుంది కదా ఇక్కడ మెసేజెస్ ఎట్లా కనెక్ట్ అవుతున్నాయో. మీరు యాక్షన్ తీసుకుంటే ఏమో ఏమన్నా జరిగిపోతుందేమో అని భయపడి యాక్షన్ తీసుకోవట్లేదు, వెయిట్ చేస్తున్నారు. బట్ మీ హోప్ ఏంటి? యాక్షన్ తీసుకుంటే ఖచ్చితంగా పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయని మీకు తెలుసు అది. సో హోప్, ఫియర్ రెండు ఒకటే. మీరు యాక్షన్ తీసుకుంటే పాజిటివ్ ఎనర్జీస్ వస్తాయి, తీసుకోకపోతే నెగిటివ్ ఎనర్జీస్ వస్తాయి. అదే ఇక్కడ చూపిస్తుంది. సో మీ హోప్స్, ఫియర్స్ రెండు ఒకటే ఎనర్జీస్లో మ్యాచ్ అవుతున్నాయి. సో తీసుకోవాలా తీసుకోవద్దా అనేది మీ మీదే డిపెండ్ అయి ఉంటుంది. ఓకేనా? So this is what hopes and fears. Okay, and next వచ్చేసి ఫైనల్ అవుట్కమ్. సో ఈ కార్డ్లో ఫైనల్ అవుట్కమ్ అసలు మీకు ఏంటి రిలేషన్షిప్లో అనేది చూద్దాం. Okay, the hermit. Okay, the hermit ఏం చెప్తుందంటే మీకు ఆన్సర్స్ తెలుస్తాయి. ఓకేనా? మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఈ రిలేషన్షిప్లో you will get those answers. మీకు అర్థమవుతుంది, మీరు తెలుసుకోవాలనుకున్న ట్రూత్స్ మీకు తెలుస్తాయి, మీరు ఎక్స్పెక్ట్ చేస్తుంది మీ దగ్గరికి వస్తుంది. సో ఏంటంటే మీ లైఫ్కి మీరే ఒక లైట్ ఇచ్చుకుంటారనమాట. Final outcome beautiful, it is very very beautiful and it is చాలా పాజిటివ్ హోప్ ఇచ్చే కార్డ్ అనమాట హర్మిట్. ఎందుకంటే ఈ పర్సన్ తన లైఫ్ ముందుకెళ్ళడానికి ఒక లైట్ పట్టుకొని వెళ్తుంటారనమాట. తన లైఫ్ ఒక వే చూపించి యూనివర్స్ అని, యూనివర్స్ కోసం ఒక లైట్ పట్టుకొని ముందుకు వెళ్తూనే ఉంటారు. సో అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ ఈ కార్డ్. సో ఫైనల్ అవుట్కమ్ మీకు అలా మీకు వెళ్తూనే ఉంటే మీకు ఆన్సర్స్ తెలుస్తూ ఉంటాయి. అంటే ఇక్కడ మీరు యాక్షన్స్ తీసుకునే దాన్ని బట్టి మీకు ఆన్సర్స్ తెలుస్తాయి. మీకు యాక్షన్ తీసుకోకపోయినా మీకు అర్థమవుతుంది ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని. సో అవుట్కమ్ ఎలా ఉండబోతుందంటే మీరు తెలుసుకోవాల్సిన ఆన్సర్స్ మీ దగ్గరికి వస్తాయి. సో మీ అవుట్కమ్ మీరు ఏది ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది వస్తుంది మీ దగ్గరికి. So beautiful. అందుకనే మీరు ఇక్కడ బెస్ట్ అవుట్కమ్ స్టెబిలిటీ చూస్తున్నారు.
ఓకేనా? So that is what it is. So ఎంత బాగా కనెక్ట్ అయ్యాయంటే వెరీ బ్యూటిఫుల్. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో క్లెయిమ్ చేసుకోండి, చాలా పాజిటివ్ అవుట్కమ్స్ చూస్తున్నారు. కరెంట్ సిచ్యువేషన్ ఎంత పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నా కూడా ఫ్యూచర్లో స్టెబిలిటీ వస్తుంది, ఒక గ్రోత్ వస్తుంది, లాంగ్ టర్మ్ సక్సెస్ వస్తుంది మీకు. Because immediate ఫ్యూచర్లోనే లాంగ్ టర్మ్ సక్సెస్ చూస్తున్నారు మీరు. That is nothing but చాలా స్టెబిలిటీ వస్తుంది, రిలేషన్షిప్లో ఇంప్రూవ్మెంట్ వస్తుంది. Because you are already planning. ఆ ప్లాన్ చేసింది ఇంప్లిమెంట్ చేయడం ఒక్కటే ఉంది. ఆ ఇంప్లిమెంట్ చేస్తే మీరు అనుకున్న ఆన్సర్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఓకేనా? సో అదనమాట ఈరోజు మన Celtic cross spread. It is beautiful actually. దీంట్లో మనకి చాలా ఆన్సర్స్ తెలుస్తాయి, మనం ఏ పాత్లో వెళ్తున్నాము, అసలు అబ్స్టకల్స్ ఏంటి, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, మన ఫియర్స్ ఏంటి, హోప్స్ ఏంటి, అన్నీ అర్థమవుతాయి. So this is what it is అనమాట. సో I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. If in case నచ్చితే కనుక డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఆల్సో ఎంతవరకు రెజనేట్ అయింది అని కూడా నాకు చెప్పండి, అర్థమవుతుంది. అండ్ ఆల్రెడీ కమెంట్స్ చేసే వాళ్ళందరికీ కూడా thank you so much. ఇలాగే కమెంట్స్ చేస్తూ మీరు చెప్తూ ఉండండి, సో that నాకు అర్థమవుతుంది మీకు ఎలాగా రెజనేట్ అవుతున్నాయి అని చెప్పి. ఓకేనా? సో ఇది వచ్చేసి ఈరోజు మన రీడింగ్. సో మనం వచ్చేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. If in case నచ్చితే కనుక please do like, share and subscribe. And అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, సో that నేను ఎప్పుడు వీడియో పెట్టగానే అప్పుడు మీకు వచ్చేస్తుంది నోటిఫికేషన్. ఓకేనా? సో అదనమాట. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Thank you so much for watching this video till the end. Take care, bye and నమస్తే.